Hi beautiful people. Today we are making spaghetti.
ఇది చూడండి, ఈరోజు spaghetti.
Yes.
Spaghetti అంటారు కదా, Nigerian food అనమాట. ఇది మనకి చేసి చూపిస్తుందంట ఈరోజు. ఇది ప్రిపేర్ చేస్తుంది ఈరోజు. చూడండి ఎలా ప్రిపేర్ చేస్తుందో చూడండి. ఇది టాప్ వేసుకుంది, మన ఇండియన్ టాప్ వేసుకుంది చూడండి.
I'll put water.
First water పెట్టిందండి.
Water putting.
ఇదిగోండి ఈ spaghetti ఎలా ఉందో చూడండి. స్టిక్స్ లాగా ఉన్నాయన్నమాట ఇవి. నైజీరియన్స్ ఎక్కువగా తింటారండి ఇది. అది మనకు చేసి చూపిస్తానంది. అది బాయిల్ అవ్వాలంటండి. అది బాయిల్ అయ్యేదాకా అలా స్టవ్ మీద పెట్టింది. ఇదిగోండి spaghetti అంటే ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. చికెన్తో, eggs అన్నిటితో చేస్తారు. బాయిల్ అయిపోయింది. దాంట్లోనే eggs కూడా వేసేసింది చూడండి. ఇదిగోండి ఈ మిక్సీలో వేస్తుందండి. What is this name?
Red pepper.
Red pepper అంటే మిర్చి టైపే ఉంటాయి, రెడ్ పెప్పే అంటారండి వీటిని. వీళ్ళు ఎక్కువ నైజీరియన్స్ ఉపయోగించేవి అన్నమాట ఇవి. చూసారండి, ఇవి మిక్సీలో వేసింది. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఇవే యూజ్ చేస్తారు ఎక్కువ. ఆనియన్ వేస్తుంది దీంట్లో. ఇవన్నీ కలిపి గ్రైండింగ్ చేస్తావా? గ్రైండింగ్.
Yes, ma'am. Just only one time. Shh. It's okay.
One time పడుతుందంట, వన్ టైం. ఇదిగోండి మిక్సీ పట్టేసింది. onions
Red pepper.
Red pepper, తర్వాత eggs తీసుకుని పెట్టుకుంది. ఇవేంటి నీకు?
This one is Maggi. Nigeria Maggi.
Nigeria Maggi.
Yes.
చూపించు, షోమి. ఇదిగోండి Nigeria మ్యాగీ అండి ఇది.
ఫ్లేవర్ ఏంటి?
Chicken flavor.
Chicken flavour.
And this one is Gino Gino Party Jollof Tomato.
ఇదేమో Jollof
Gino Party Jollof Tomato.
Tomato.
Yes.
Gino party jollof tomato seasoning mix.
Party Jollof Tomato.
Pan పెట్టింది. ఫస్ట్ ఏం చేస్తున్నావు నీకు? ఫస్ట్ ఏం చేస్తున్నావు?
First, oil.
Oil పోస్తుందండి ఫస్ట్. వీళ్ళు ఎక్కువగానే ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తారండి అన్నీ కూడా. ఫస్ట్ టమాటో పేస్ట్ చూపించింది కదా మనకి, అది వేస్తుంది. tomato kechap అంటే ఈ నైజీరియన్స్ స్పెషల్ కెచప్ అండి అది. అది మరి టమాటోస్ మరీ పుల్లగా ఉండవన్నమాట అవి. నెక్స్ట్ ఇది వేస్తుందండి, గ్రైండింగ్ చేసింది. ఇదిగోండి జొలోఫ్ ఫ్లేవర్స్ అండి అవి. వీళ్ళు ఎక్కువ యూజ్ చేసే అనమాట. క్యూబ్స్ లాగా ఉన్నాయి చూసారా, అవి ఎక్కువ యూజ్ చేస్తారు వీళ్ళు ఇక్కడ. ప్రతి దానికి ఇది ఒకటి యూజ్ చేస్తారండి అన్నిటికీ. మనకి మసాలా ఎలా వేస్తామో వీళ్ళు దీన్ని అలా వేస్తారండి అన్నిట్లో కూడా. నా వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. బాయిల్ చేసి పెట్టుకుంది కదండి. ఇవి మన సేమియాల టైపే ఉన్నాయండి, ఇవి కూడా అవే అనుకుంటా. కాకపోతే వీళ్ళు కొంచెం కొంచెం లావుగా అనిపించింది నాకు. అదిగోండి ప్లేట్లోకి సర్వ్ చేస్తుంది చూడండి.
Okay.
అదిగోండి తీస్తుంది, ప్లేట్లోకి టర్న్ చేస్తుంది. నీట్గా చేస్తారండి వీళ్ళు నైజీరియన్స్ కుకింగు.
నిక్కీ చేసిన spaghetti ఎలా ఉందో చూడండి. నిక్కీ టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. నేను కూడా టేస్ట్ చేస్తాను. ఇద్దరం టేస్ట్ చేస్తున్నాం ఎలా ఉంటుందో. వావ్, చాలా బాగుందండి. అదిగోండి నిక్కీ టేస్ట్ చేస్తుంది. ఎలా ఉంది?
Tastes good.
వాళ్ళు నైజీరియన్కు చేసి చూపిద్దామని మీకు చేసి చూపించిందండి. ఈ ఫుడ్ కనుక మీకు నచ్చినట్లయితే
Tastes good. Tastes very good. Ma.
Nikki cookings మీకు నచ్చినట్లయితే <laughs> లైక్ చేయండి.
Please and please subscribe to my madam YouTube channel. So every video we drop, you'll be seeing it. Please, I love you. See you in our next video.
పాపం అంత కష్టపడి చేస్తుంది. మీరు ఆమెకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. లైక్ కొడితే ఇంకా కొన్ని కుకింగ్స్ చేసి చూపిస్తుంది. ఓకే అండి,
Bye.
Thank you for watching అండి.